ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక వ్లాగ్ చేస్తున్నాను. అది ఆమంచర్ల కాడ కొత్తగా ఫారెస్ట్ వాళ్ళు పార్క్ అనేది తయారు చేశారు. అది చాలా బాగుంటుంది. ఈరోజు ఆ పార్క్ అనేది మీకు చూపిస్తాను. చేసి మొత్తం వీడియో అంతా చేసి మీకు చూపిస్తాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఆమంచర్ల ఫారెస్ట్ పార్క్కి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కొమ్మలతో తయారు చేసినటువంటి ఇది ఆర్చ్ ఉంది. అయితే దగ్గర నుంచి వ్యూ అండి ఇది ఉంటుందండి. Welcome అని చెప్పి గ్లోబ్ పెట్టుంటారు. లోపలికి వచ్చిన తర్వాత స్టార్టింగ్ లో ఉంటుందండి welcome అని చెప్పి. ఆ చెట్లతో చేశారు ఇది welcome board అని చెప్పి. ఈ పూల మొక్క కూడా చాలా అందంగా ఉన్నాయండి. ఈ కుండీల్లో పెట్టి చేస్తున్నారు. ఇప్పుడే గట్టిగా అనేది వాటర్ ఆన్ చేశారు తడపడానికి. చూడండి, ఈ కుండీల వరకు పైప్తో పడుతున్నాడు నీళ్లు. మా వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఇది ఎక్కుతారు. ఇది జిమ్ చేసేటి అండి. జారుతుంది. మా బుడ్డోడు కూడా జారుతున్నాడు. ఇది స్ప్రింగ్ యాక్షన్ బాతు బొమ్మ ఇది.
బాతు బాతు బాతు.
ఇక మా దయ్యం అవుతుంది. అండి ఇదండి చూడొచ్చు. అది ఉయ్యాల మాదిరి అది. జారే బండి అమ్మా. మా వాడు జారుతున్నాడు. దా దా.
ఇది చూడండి ఎంత స్పీడ్గా పోతున్నారో ఉయ్యాలు. ఇది చూస్తున్నారు కదండి, చెట్టు మీద చిరుత బొమ్మ తయారు చేశారు. చూడొచ్చు, అచ్చం చిరుత మాదిరే ఉంది, అలాగే తయారు చేశారు దీన్ని. ఇది నెమలండి. అలాగే అది మీకు కనిపించేది అది క్యాంటీను. అది ఇంకా ఓపెన్ చేయలేదు. పార్క్ అంతా ఓపెన్ అయిన తర్వాత అది ఓపెన్ అవుతుంది. ఇంకా పార్క్ అనేది కన్స్ట్రక్షన్లో ఉంది, దానివల్ల క్యాంటీన్ అనేది ఓపెన్ చేయలేదు. మీకు ఒకసారి పార్క్ ఓపెన్ అయిన తర్వాత క్యాంటీన్ అనేది తీస్తారు. వస్తుంది కదా, ఆ క్యాంటీన్ కాడి నుంచి ఇటు నేరుగా వస్తే ఒక 100 మీటర్స్లో ఈ వ్యూ పాయింట్ అని ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొంచెం దూరం నడుచుకొని పోవాలి, కొద్దిగా స్లోప్గా అనే ఉంటుంది ఇది. ఇదిగోండి, అదే అండి వ్యూ పాయింట్. దాని లోపలికి పోతే మీకు బాగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, ఆ గోడలు కూడా ఆ జంతువుల బొమ్మలు అనేటివి వేశారు, డిజైను చూడొచ్చు. ఈ పార్కులో జింకలు కూడా ఉన్నాయండి. అవి 5 గంటలకు వదిలేస్తారంట. నాకు ఒకవేళ కానీ కనిపిస్తే మీకు ఆ జింకలు కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అదే అండి వ్యూ పాయింట్. ఈ పార్క్ అయితే ప్రస్తుతానికైతే టికెట్ లేదండి, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది పార్కు. తొందరలోనే పార్కు కంప్లీట్ అవుద్ది. కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు టికెట్ అనేది పెడతారు. ప్రస్తుతానికైతే ఫ్రీ అను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, అదే వ్యూ పాయింట్. దాంట్లో ఎక్కితే ఇది కనిపిస్తుంది మీకు. మొత్తం చుట్టూరు పచ్చని చెట్ల మధ్య ఉంది. అక్కడ దూరంగా కొండ అనేది ఉంది. నెక్స్ట్ సైడ్కి వస్తే ఇదండి వ్యూ. ఇది ఇంకా చాలా దూరం ఉంది పార్కు, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతా ఉంది. మీకు దూరంగా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, అది ఇప్పుడు చూపిస్తాను మీకు. అది కూడా మీకు బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది రెస్ట్ తీసుకోవడానికి అది.
సిమెంట్తో తయారు చేశారండి. ఈ కింద కనిపించే వచ్చే రాయి, ఆ బొమ్మలు తయారు చేసింది మాత్రం సిమెంట్తో తయారు చేశారు. ఇది ఉడత బొమ్మ. మీరు చూస్తున్నది ఫౌంటైన్ అండి. ఇంకా అది కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా పూర్తి కాలేదు. ఆ చుట్టూరు లైట్లు అనేది పెట్టారు. అది ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది కొన్ని దగ్గరలో. కొన్ని అయితే పూర్తయినాయి, కొన్ని అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది కేరళలో ఎట్టయితే ఉంటుందో, ఎర్ర రేకులేసి అక్కడ ఎట్టయితే ఉంటుందో అట్టే ఉందండి ఇది. అది ఇంకా కన్స్ట్రక్షన్ కాలేదు. అది సంథింగ్ భోజనాలకో దేనికో అది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఇంకా. మీరు చూస్తున్న నా బ్యాక్ సైడ్ బిల్డింగ్, అది ఫంక్షన్కి ఇస్తారు. బర్త్డే పార్టీలకి, చిన్నపాటి ఫంక్షన్స్కి ఇస్తారు. ఏం పేరు నీ పేరు?
పిఆర్ గంధవి.
ఎన్నో క్లాసు?
LKG.
మళ్ళీ నెక్స్ట్ క్లాసు?
UKG.
నీ పేరు ఏం పేరు?
ఇచ్చేతు.
ఎన్నో క్లాసు?
పోలీసుని.
పోలీసా? ఎన్నో క్లాసు?
LKG. UKG.
Next?
UKG. UKG.
నీకేం ఇష్టం?
నాకా తలకాయ.
తలకాయ.